ఇలా మొత్తం ఈ 10 సంవత్సరాలలో అదనపు జనరేషన్ వచ్చింది కేవలం భద్రాద్రి మాత్రమే అని చెప్పంటూ నేను. 20,000 మెగావాట్లు సమకూర్చింది ఏది? Private sector and solar. మన స్టేట్ జెన్కో ఏదైతున్నదో అదనంగా సమకూర్చుకుంది కేవలం భద్రాద్రి మాత్రమే అని చెప్పంటున్నా. అది 700 800 అంతే. అంటే నువ్వు రాష్ట్రాన్ని ఏం ఇప్పటికైనా ప్రజలు విజ్ఞులు చెప్పంటున్నా. అదృష్టం ఇప్పటికైనా నీవు ఆలోచన విధానం ప్రజలు గ్రహించిండ్రు. ఈ భవిష్యత్ తరాలు ఏదైతుందో ఈ 10 ఏళ్లలో పడ్డ భారం చాలా నాయన ఇక నువ్వు అని చెప్పని పక్కకు పెట్టిన సంతోషం అంటున్నా. దాన్ని సమర్థించే ప్రయత్నం చేస్తున్నాడు. అంటే నరసింహారెడ్డి కమిషన్ ఏ విధమైనటువంటి యొక్క రికమెండేషన్స్ ఇవ్వబోతుందనేది ఊహించి ఈ నరసింహారెడ్డి కమిషన్ తప్పి, అంటే ఇది ఉల్టా చోర్ కొత్వాల్ అంటారు కదా, ఒకటి ఉన్నది సామెత, ఉల్టా చోర్ కొత్వాల్. ఇలా చోరు ఉల్టా కొత్వాల్ కూడా డాక్టరే. ఇది ఉంటే ఏదైతుందో నేరస్తుడు విచారణ అధికారిని ఏదైతుందో బెదిరిస్తుండు. నేరం ఆరోపింపబడ్డటువంటి వాడు ఏదైతుందో ఇన్వెస్టిగేషన్ చేస్తున్నటువంటి ఒక అధికారిని.